కాపాడుకుందాం సమాచార హక్కు చట్టాన్ని.
అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, సమాచార హక్కు చట్టాన్ని అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి నిర్వీర్యమైపోతా. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్వీర్యమైపోతున్న సమాచార హక్కు చట్టాన్ని పేరుకు మాత్రమే బ్రహ్మాస్త్రము, పేరుకు మాత్రమే బ్రహ్మాస్త్రము, పేరుకు మాత్రమే బ్రహ్మాస్త్రము. సమాచార హక్కు చట్టాన్ని అధికారులు ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. అధికారులు
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. కాపాడుకుందాం, సమాచార కాపాడుకుందాం సమాచార హక్కు చట్టాన్ని, సమాచార హక్కు చట్టంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి, సమాచార హక్కు చట్టంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి అమలు పరచాలి. సమాచార హక్కు చట్టాన్ని అమలు పరచాలి. సమాచార హక్కు చట్టాన్ని కాపాడుకుందాం. సమాచార హక్కు చట్టాన్ని
లెవెల్ తిరుగు,
కాపాడుకుందాం. సమాచార హక్కు చట్టాన్ని
నువ్వే ఇట్లా తిరుగు, క్రాస్ ఉన్నావు.
సమాచార హక్కు చట్టాన్ని, సమాచార హక్కు చట్టంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. సమాచార హక్కు చట్టంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నిర్లక్ష్య వైఖరి. నిర్వీర్యమైపోతున్న సమాచార హక్కు చట్టాన్ని, నిర్వీర్యమైపోతున్న సమాచార హక్కు చట్టాన్ని అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అయ్యా జిల్లా అధికారుల నిర్లక్ష్య వైఖరి, అయ్యా జిల్లా అధికారుల నిర్లక్ష్య వైఖరి, నిర్వీర్యమైపోతున్న సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యమైపోతున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
కాపాడుకుందాం సమాచార హక్కు చట్టాన్ని, కాపాడుకుందాం సమాచార హక్కు చట్టాన్ని. సమాచార హక్కు చట్టంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. సమాచార హక్కు చట్టంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. సమాచార హక్కు చట్టంపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. కాపాడుకుందాం సమాచార హక్కు చట్టాన్ని. కాపాడుకుందాం సమాచార హక్కు చట్టాన్ని. కాపాడుకుందాం సమాచార హక్కు చట్టాన్ని.
ఆర్బీఐఓ ఆర్బీఐఓ గారు.
సో నా పేరు K P Raju, fight for rights వ్యవస్థాపకులు. సమాచార హక్కు చట్టం వచ్చి ఇరవై సంవత్సరాలు పూర్తి అయింది. పూర్తి అయిన సందర్భంగా వాటిని పురస్కరించుకొని ఫైట్ ఫర్ రైట్స్ మరియు సమాచార హక్కు పరిరక్షణ సంఘం మరియు సమాచార హక్కు చైతన్య వేదిక ఈ మూడు సంఘాలు పిలుపు మేరకు ఈ పిలుపుకి ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా మా మూడు సంఘాల తరఫున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ చట్టం వచ్చి ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయినప్పటికీ కూడా అధికారుల్లో ఏమాత్రం కూడా చట్టం మీద అవగాహన లేదు. మరి అంతేకాకుండా ఈ సమాచార హక్కు చట్టాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ జిల్లాగా తీర్చిదిద్దాలని చెప్పని నోడల్ అధికారి అయినటువంటి డిఆర్ఓ గారికి మరియు కలెక్టర్ గారికి ఇద్దరికి దాదాపుగా సంవత్సరం తరపున సంవత్సరం నుండి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళలో ఎలాంటి చలనం లేదు.
ఈ స్వచ్ఛంద సంస్థలు అన్నీ కలిపి ఈ యొక్క సమాచార హక్కు చట్టాన్ని ప్రజలకు తీసుకుపోవాలని చెప్పని సో భుజస్కంధాల మీద మోస్తూ ఈ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఫైట్ ఫర్ రైట్స్, చైతన్య వేదిక, సమాచార హక్కు పరిరక్షణ సంఘం, ఈ మూడు సంఘాలు అధికారులకు దగ్గరుండి శిక్షణ ఇచ్చి ఉచితంగా, అంతేకాకుండా ఆ చట్టానికి సంబంధించినటువంటి పుస్తకాలు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి స్వచ్ఛంద సంస్థలు ఇంత ప్రయాసపడి ఇంత కష్టపడి సమాచార హక్కు చట్టాన్ని పబ్లిసిటీ చేయడానికి, ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్ళడానికి కృషి చేస్తూ ఉంటే నోడల్ అధికారి అయితేనేమి, జిల్లా కోఆర్డినేటర్ అయితేనేమి వీళ్ళు జీతాలు తీసుకొని ఏం చేస్తున్నారని చెప్పని ప్రశ్నిస్తూ ఉన్నాం మేము. ఎందుకంటే జిల్లా కోఆర్డినేషన్ కమిటీ వేయమని దాదాపుగా సంవత్సరం నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరిగినప్పటికీ కూడా అధికారుల్లో ఎలాంటి చలనం లేదు. మరి అలాంటప్పుడు ఈరోజు ఆర్టీఐ దినం ఏ విధంగా జరుపుతారని చెప్పని ఈ ప్రజా సంఘాలు మండిపడుతున్నాయి. మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే చట్టాన్ని సక్రమంగా అమలుపరచాల్సినటువంటి అధికారులు మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? మీరు ఎందుకు అధికారులపై చర్యలు తీసుకోవట్లేదు? అధికారులు అందరూ కూడా మొద్దు నిద్రలో ఉన్నారు. అలాంటి వారిని ఈ సంస్థలు తట్టి లేపుతూ ఉంటే అధికారులు మాత్రం మౌనం వహిస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి మోచేతుల కింద నీళ్లు తాగుతున్నారా లేదా అధికారి బాధ్యతగా ఉండి వాటిని సంరక్షిస్తున్నారా? అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా హెచ్చరిస్తూ ఉన్నాం జిల్లా ప్రధాన కార్యాలయం అయినటువంటి కలెక్టర్ గారిని మరియు నోడల్ అధికారిని, మీరు బాధ్యతగా పనిచేయండి, చట్టం మేరకు నడుచుకోండి. ఏదైతే సెక్షన్ ట్వంటీ వన్ ఉన్నాయో, ఏదైతే సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి సెక్షన్ ఎయిట్ వన్ జే అధికారులు యూటిలైజ్ చేస్తున్నారో దాన్ని ప్రాణహాని కలిగించే సమాచారం కోరినప్పుడు మాత్రమే దాన్ని యూటిలైజ్ చేయాలా. కానీ అలాంటిది ఏమీ లేదు. ఏం వచ్చిందో లేదో తెలియదు, కానీ ఎయిట్ వన్ జే కింద తిరస్కరించడం ఇది వెన్నతో పెట్టిన విద్య అని చెప్పని మీకు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి జిల్లా కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు సమాచార హక్కు చైతన్య వేదిక, అలాగే సమాచార హక్కు పరిరక్షణ సంఘం మరియు ఫైట్ ఫర్ రైట్స్ అని మూడు సంస్థల ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్నటితో ఈ సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చి ఇరవై సంవత్సరాలు పూర్తిగా అయ్యింది. అయినా కూడా ప్రభుత్వ అధికారుల్లో నిర్లక్ష్యం మాత్రం పేరుకుపోతూ ఉంది. కట్టలు కట్టలుగా ఆర్టీఐ అప్లికేషన్లు ఉన్నప్పటికీ ముప్పై రోజుల్లో సమాచారం ఇవ్వాల్సిన అధికారులు నిద్రమత్తులో ఉన్నారు. ఎన్నిసార్లు వాళ్ళని హెచ్చరించినా మళ్ళీ షరామామూలే అన్నట్లు ఏదో ఒకటి తప్పుడు సమాచారం ఇచ్చి త తప్పించుకోవడము, లేదంటే ఏదో చిన్న ఇది లేదు, మా దగ్గర లేదు, ఈ ఫైల్ లేదు అని తప్పించుకోవడం జరుగుతూ ఉంది. మేము డిమాండ్ చేస్తున్నాం నోడల్ అధికారి గారిని, అలాగే కోఆర్డినేషన్ అధికారి గారిని, జిల్లా కలెక్టరు మరియు డిఆర్ఓ గారిని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం ప్రజా సంఘాలు మరియు మా మూడు సంఘాల ఆధ్వర్యంలో. ఈరోజు ఏమంటే ప్రజా సంఘాలు ఇంత పెద్ద ఎత్తున కూడా మేము ఈరోజు ఈ విధంగా చేస్తున్నప్పటికీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలోనే మీకు ఇంత వెలువ ఎత్తు వచ్చినప్పటికీ కూడా ఇంకా అధికారుల నిర్లక్ష్యం కొట్టుమిట్టాడుతున్నారు. కాబట్టి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నది ఏమంటే, ఈ సమాచార హక్కు చట్టాన్ని ఇరవై సంవత్సరాలు పూర్తి చేస్తారా, ఇప్పటికైనా అమల్లోకి తీసుకొస్తారా? ఇప్పటికీ చాలా సంస్థల్లో బోర్డులు లేవు. ఈ బోర్డులు కానీ సమాచారం కానీ ఇప్పటికైనా కరెక్ట్గా ఇస్తే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
లే చిన్న అయిపోయింది.
సమాచార హక్కు చట్టంపై అధికారుల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ మరి పేద ప్రజలకు సమస్యలు అనేకంగా ఉంటున్నటువంటి సందర్భంలో వాటికి న్యాయం జరగకపోగా ఆ న్యాయ పరిష్కారానికి కాల వ్యవధి నిర్ణయించే పద్ధతుల్లో కానీ పూర్తి వివరాలు అందజేయాల్సిన అధికారులు జాప్యం చేస్తూ నెలలు సంవత్సరాల తరబడి సమస్యలు పరిష్కరించకపోవడానికి మూల కారణంగా మరి ఇటువంటి సమస్యలపైన గొంతెత్తి గలం విప్పి ప్రశ్నించడానికి వచ్చినటువంటి ఈ సమాచార హక్కు చట్టాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, మరి సమాచార హక్కు చట్టంపై నిర్లక్ష్యం వహిస్తూ జాప్యం సమాచారం ఇవ్వడంలో జాప్యం చేస్తున్నటువంటి అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సమాచార హక్కు చట్టాన్ని కాపాడుకోవడమే ఒక ధ్యేయంగా జిల్లా కేంద్రంలోని టవర్ క్లాక్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా రావడం జరిగింది. మరి సమాచార హక్కు చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా మరి సమాచార హక్కు చట్టానికి కనీస సమాచారం ఇవ్వకపోవడం అనేది ఎంతవరకు సమంజసమనే రీతిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మరి అలాగే ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ఎవరైతే కోరుతారో వాళ్ళ మీద అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కై ప్రైవేటు వ్యక్తులతో దాడులు చేయించి కేసులు బనాయించిన సందర్భాలు కూడా అనేకంగా ఉంటున్నాయి. మరి సమాచార హక్కు చట్టంగా ని రక్షించుకోవడంలో, కాపాడుకోవడంలో ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా ముందుకు రావాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ సమాచార హక్కు చట్టం ఏర్పడి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు నిన్నటితో పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఆ సమాచార హక్కు చట్టాన్ని రక్షించుకోవడం కూడా మన బాధ్యతగానే భావించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనిపైన వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఎక్కడైతే నిర్లక్ష్యం జాప్యం జరుగుతుందో అటు అటువంటి అధికారులపైన క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. జై.
రామన్న విద్యార్థి నిరుద్యోగ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు. నిన్నటి రోజుతో సమాచార హక్కు చట్టం వచ్చి ఇరవై ఏళ్ళ సంవత్సరాలు గడిచిన సందర్భంగా మరి ఈరోజు అనంతపురం పట్టణంలో కలెక్టర్ గారి కార్యాలయం ముందు మరి వివిధ సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని సంఘాలతో కలుపుకొని ఈరోజు సమాచార హక్కు చట్టాన్ని పరిరక్షించుకోవాలి, కాపాడుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ధర్నాన్ని నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఎవరైతే సమాచార హక్కు చట్టాన్ని అడుగుతారో అలాంటి వ్యక్తుల మీద అధికారులు కావచ్చు, పొలిటీషియన్ వ్యక్తులు కావచ్చు, దాడులు, హత్యలు ఈ రకంగా జరుగుతున్నాయి. వీటిని అరికట్టాలి. అధికారుల యొక్క జవాబుతనాన్ని ఖచ్చితంగా మీరు చూపించాలని మరి సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో తీసుకొచ్చారు. దాన్ని నిర్వీర్యం కాకున్నట్ల అధికారులు కావచ్చు, అధికారుల కింద ఉన్నటువంటి ఇంకో చిన్న అధికారులు కావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా కాపాడుకోవాలి. అదేవిధంగా ప్రజల్లో ఒకటి అవగాహన రావాలి. ప్రజలు కూడా దీని మీద పెద్ద ఎత్తున అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకొని దీని మీద విస్తృతమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.
ప్రజలందరికీ నమస్కారము. సమాచార హక్కు చట్టం వచ్చి ఇరవై సంవత్సరములు దాటి ఇరవై ఒకటో సంవత్సరంలోకి ఈరోజు అడుగుతున్న సందర్భంగా నిన్న ఆదివారం కాబట్టి పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పదమూడు పది రెండు వేల ఇరవై ఐదున ఇరవై ఒకటో సంవత్సరంలోకి అడుగుతుందని ఈరోజు ర్యాలీగా వచ్చి జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏమంటే కోఆర్డినేషన్ కమిటీ ఇద్దరు ఆర్టీఐ యాక్టివిస్టులతో ఏర్పాటు చేయాలనేది మెయిన్ డిమాండ్గా మొదట పెట్టినాము. తర్వాత ఆ డిమాండ్కు సంబంధించి ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చారో అవన్నీ కూడా చెప్పాము. ఆ డిమాండ్ను కొత్త కలెక్టర్ గారు నేను నా నా దగ్గర ఫైల్ ఉంది, నేను తప్పకుండా వేస్తాను అని చెప్పారు. కానీ డిఆర్ఓ గారు అతన్ని కూడా తప్పుదోవ పట్టించి ఈరోజు మూడు గంటలకు మీటింగ్ అన్నారు. ఆ మూడు గంటల మీటింగ్ ఏదో ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఎందుకు పెట్టినారు, అది గవర్నమెంట్ చెప్పిందా లేకుంటే వీళ్ళే చెప్తున్నారా, అది ఏ సబ్జెక్ట్ మీద పెట్టినారు అనేది కూడా ఈరోజు వరకు కూడా కమ్యూనికేట్ కాలేదు. తర్వాత ఈ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం కూడా ఎన్జిఓస్ అందరినీ సమావేశపరిచి జిల్లాలో ఎన్జిఓస్ అంటే నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ కావచ్చు, సిఎస్ఓ సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ కావచ్చు, వాటిన్నిటిని ఇన్వైట్ చేసి గ్రామీణ ప్రాంతాల ప్రజలకు వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు కూడా సమాచార హక్కు చట్టం మీద మనం శిక్షణ ఇచ్చి వాళ్ళను కూడా గ్రామీణ ప్రాంత ప్రజలకు తెలియజేయాలని, ఎందుకంటే చట్టంలోనే ఉంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి చట్టం తెలిస్తే ఆ చట్టం ఉపయోగించుకోవడం వల్ల ఎక్కువ కార్యాలయాలకు కూడా వాళ్ళు వచ్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చట్టంలోనే ఉంది. ఆ ఆఫీస్ దేనికోసం నెలకొల్పారు, ఆఫీస్కి ఎంత బడ్జెట్ వస్తుంది, ఆ బడ్జెట్ దేనికోసం ఖర్చు పెట్టినారు, తర్వాత వీళ్ళు ప్రపోజల్స్ ఎంత పంపించినారు, అక్కడ నుంచి గవర్నమెంట్ నుంచి ఎంత రిలీజ్ అయింది, ఆ రిలీజ్ అయిన బడ్జెట్ ఏ విధంగా ఖర్చు పెట్టినారు, ఆఫీస్లో ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, ఏ ఉద్యోగి ఏం పని చేస్తాడు, ఆ ఉద్యోగికి సంబంధించిన నెలకు జీతం ఎంత ఇస్తున్నారు, ఆ ఉద్యోగి ప్రభుత్వ వెహికల్ వాడుతున్నాడా లేకుంటే ప్రభుత్వ ఫోన్ వాడుతున్నాడా, వాడుతూ ఉంటే దానికి ఎంత ఉపయోగించుకుంటున్నారు, లేకుంటే రెంటెడ్ వెహికల్ వాడుతూ ఉంటే ఆ రెంట్ ఎంత చెల్లిస్తున్నారు, ఇటువంటివన్నీ కూడా ప్రజలకు తెలిస్తే వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ ఆఫీస్ నుంచి ఏమేమి ప్రజలకు లబ్ధి చేకూరుస్తుందో అవన్నీ కూడా ప్రతి సంవత్సరము బడ్జెట్ అయిపోతానే అది తయారు చేసి ప్రజలకు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి చట్టంలో చెప్తా ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వులు కూడా ఉన్నాయి. ఏమి చట్టాన్ని మీరు సెక్షన్ ఫోర్ అమలు చేస్తే అది మీ ఆఫీసుల చుట్టూ తిరగదని. ఇవే కాకుండా సుప్రీంకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది. సుప్రీంకోర్టు సెక్షన్ ఫోర్ అనేది ఖచ్చితంగా అమలు చేయాలా. ప్రతి ఆఫీస్లో కూడా ప్రజా పౌర సమాచార అధికారి ఎవరు, సహాయ పౌర సమాచార అధికారి ఎవరు, మొదటి అప్పీల్ అధికారి ఎవరు, అతని పేరు, ఫోన్ నంబరు ప్రజలకు కనపడే విధంగా పెట్టాలని చెప్పేసి బోర్డులు పెట్టాలని గ్రామ సచివాలయం నుంచి రాష్ట్రపతి కార్యాలయం వరకు అని చెప్పేసి అన్నీ కూడా పెట్టినారు. కానీ జిల్లాలో ఏ కార్యాలయం అయినా కూడా ఏదో ఒకటి రెండు కార్యాలయాలు పెట్టినారు, కానీ ఆ ఒకటి రెండు కార్యాలయాల్లో కూడా పూర్తి సమాచారం లేదు. కాబట్టి మేము కోరేది ఏమంటే జిల్లా కలెక్టర్ గారిని, మీరు కొత్తగా వచ్చారు, మేము మిమ్మల్ని వచ్చిన వెంటనే కలిసాము. ఎందుకంటే కేరళ నుంచి వచ్చారు, అది కూడా మలప్పురం జిల్లా నుంచి వచ్చారు. మలప్పురం జిల్లా దేశంలోనే ఈ అక్షరాస్యతలో నంబర్ వన్గా ఉంది. కాబట్టి ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్లు ఎవ్వరు కూడా సరిగా పనిచేయడం లేదు. జిల్లా అధికార యంత్రాన్ని అంతా సరిదిద్ది మా జిల్లాను కూడా అగ్రపథాన నడిపించేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎవరైనా చూడు అనంతపురం జిల్లా వెనుకబడింది, అనంతపురం జిల్లా వెనుకబడింది అంటే మాలాంటి కార్యకర్తలు సహించలేకపోతున్నారు. వెనుకబడ్డానికి కారణము అధికారులే. ముందు పాలనా యంత్రాంగం సరిగా పనిచేస్తే ఎందుకు వెనుకబడతారు జిల్లా? ఉదాహరణకు డిస్ట్రిక్ట్ బ్లైండ్ కంట్రోల్ సొసైటీ అనేది ఉంది. అంటే జిల్లాలో ఎక్కడ గుడ్డి వాళ్ళు ఉన్నా లేకుంటే అంధత్వ నివారణకు సంబంధించిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా వాళ్ళకు ఒక యంత్రాంగం ఉంది. ఆ యంత్రాంగం సరిగా పనిచేస్తే ఇట్లాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు కంటి ఆపరేషన్ చేయించాల్సిన అవసరం ఏమొచ్చింది? అదేవిధంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, తర్వాత రెడ్స్ కావచ్చు, ఆర్డిటి కావచ్చు, తర్వాత యంగ్ ఇండియా ప్రాజెక్ట్ కావచ్చు, మైరాడ కావచ్చు, రెడ్స్ కావచ్చు, ఇట్లాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్నాయి కాబట్టి ఆ మాత్రమైన జిల్లా అభివృద్ధి చెందింది. ఉదాహరణకు జిల్లాలో వర్షపు నీరు పడితే ఆ వర్షపు నీరు ద్వారా కూడా సే సేవ్ చేయాలని డిస్ట్రిక్ట్ వాటర్ మేనేజ్మెంట్ ఇది ఏజెన్సీ అనేది ఒకటి ఉంది. మరి వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎక్కడ చూసినా ఆర్డిటి వాళ్ళు చెక్ కట్టిన చెక్ డ్యామ్లే ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఆఫీసు కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ ఆఫీసర్ బాధ్యతలు చేస్తే జిల్లా అగ్రపథానం ఉంటుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే ఆ వైపుగా జిల్లా యంత్రాంగాన్ని నడిపించాలా. ముఖ్యంగా కలెక్టర్ కార్యాలయంలోనే సమాచార హక్కు చట్టం సరిగా అమలు కావడం లేదు. వీళ్ళేమో ఆర్డర్లు ఇస్తున్నారు, జిల్లాలో ఉండేటువంటి అన్ని అధికారులు కూడా స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా ట్రైనింగ్ తీసుకోండి అని. మరి వాళ్ళ ఆఫీస్లోనే ఎవరు ఇచ్చినారంటే వాళ్ళ సమాధానం లేదు. నేను నేను అందుకు నేనే ఉదాహరణ, నేను ఒక దరఖాస్తు పెట్టాను. ఆ దరఖాస్తు తీసుకోవాల్సిన బాధ్యత పిఐఓది, పౌర సమాచార అధికారి. ఆ పౌర సమాచార అధికారి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారు.
సమయ సమయానికి ఆయన లేడు కాబట్టి ఏపీఐఓ తీసుకోవాలి. ఒకవేళ ఐదు రోజులు ఉంటే ముప్పై రోజుల్లో ఇచ్చే సమాధానం ముప్పై ఐదు రోజులు కానీ లే అని చెప్పేసి ఏపీఐఓ దగ్గరికి వెళ్ళాను. ఆ సీట్లో సూపరింటెండెంట్ గారికి ఏపీఐఓ గారికి ఇస్తే దరఖాస్తు నేను తీసుకొని ఆ టపాల్లో పోయి ఇవ్వండి, సీలేపించుకొని పోండి. సీలేపించుకొని పోయేదానికి నువ్వే నీ డ్యూటీ ఏందో నీకు తెలుసా పోనీ అంటే ఆయన నోరెళ్ళబెడతారు. కాబట్టి కలెక్టర్ ఆఫీస్లోనే సమాచార హక్కు చట్టాన్ని సక్రమంగా అమలు చేయని దౌర్భాగ్య పరిస్థితుల్లో సమాచారం హక్కు ఉంటే ఇక కింది స్థాయి అధికారులు ఏ విధంగా పనిచేస్తారనే దాన్ని తెలియజేస్తూ, ఈ విధంగా సుప్రీంకోర్టు ఉత్తర్వులు కావచ్చు, హైకోర్టు ఉత్తర్వులు కావచ్చు, జీవోలు కావచ్చు, లోక్ అదాలత్ ఉత్తర్వులు కావచ్చు, తర్వాత వాళ్ళ సీసీఎల్ఏ అంటే commissioner chief commissioner of land administration కూడా ఇచ్చింది కమిటీ వెంటనే వేయండి. మరి ఇన్ని ఆర్డర్లు కూడా మేము ఇచ్చినా కనీసం ఈరోజు ఈ కొత్త కలెక్టర్ అయినా స్పందిస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ, సాయంత్రం జరిగే మూడు గంటల మీటింగ్ ఎందుకు వచ్చారో ఏమో చెప్తానన్నాడు. మరి కలెక్టర్ గారు ఉండి ఆ మీటింగ్ జరపాల్సిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
హక్కు చట్టం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా అవసరం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి హామీ పనులైతేనేమి, సచ మా గ్రామ పంచాయతీ పంచాయతీల్లోనైతేనేమి పంచాయతీ నిధులు ఎన్ని వస్తున్నా నిర్విరామం చేస్తున్నారు. కొన్ని చోట్ల వీధి లైట్లు కూడా లేకుండా చాలా చోట్ల జరుగుతున్నాయి. మా సెక్రటరీని అడిగితే నిధులు లేవంటారు. నిధులు లేవంటే చేసినాము మేము, అవి చేసినాము, మేము చేసినాం, కానీ ప్రాంతాల్లో అయితే ఏమీ లేదు. రేషన్ అయితే చాలా కొన్ని చోట్ల పద్దెనిమిది కేజీలు వేస్తున్నారు. పద్దెనిమిది కేజీ ఇరవై కేజీలు వేసే బియ్యం పద్దెనిమిది కేజీలు వేస్తే రెండు కేజీలు ఏమైనట్లు. ఇలా ఒకటే కాదు, ఎన్నో విధాలుగా సమాచార హక్కు చట్టం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అక్కడున్న అన్యాయాన్ని, అన్యాయం అంటే మీరు ఎన్ని వేస్తున్నారు, ఎన్ని ప్రజలకు న్యాయం చేస్తున్నారు, ఏ విధంగా గ్రామ పంచాయతీలు అనేది ఎండిఓ ఆఫీసులో అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీసులు ఎంఆర్ఓ ఆఫీసులో అయితే ఇంతవరకు విఆర్ఓలు సగం మంది పనిచేయడం లేదు. ఎంఆర్ఓని అడిగితే ఏమంటాడు, వాళ్ళు రాకపోతే నేనేం చేయాలమ్మా అంటున్నాడు. అంటే అర్థం ఏమది అసలుకి? ఇలా చాలా చాలా చోట్ల చాలా రకాలుగా జరుగుతున్నాయి. ఈ కొత్త కలెక్టర్ గారు ఈ విషయంలో చర్యలు తీసుకొని ప్రతి చోట విఆర్ఓలు అయితేనేమి, ఎంఆర్ఓలు అయితేనే, ఎండిఓ సార్లు ఎవరైనా కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ప్రజలకు అనుకూలంగా పనిచేసి వాళ్ళని ఇబ్బందులు లేకుండా చేస్తారని కోరుతున్నాం.